Hi friends, welcome to my channel. Friends, మనిషి తలుచుకుంటే సాధించలేనిది అంటూ ఏది ఉండదు ఫ్రెండ్స్. నా మనసులో నేనైతే ఒకటి అనుకుంటున్నాను, TIME TRAVEL అనేది మహా అద్భుతమైన జర్నీ. అది అది మనం ఒకసారి మనం దాన్ని అనుమతించినామంటే గతంలోకి ఫ్యూచర్లోకి వెళ్ళొచ్చని నా అభిప్రాయం. నాకైతే అలాంటి వాటి మీద చాలా ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్. గతంలోకి వెళ్ళాలని, ఫ్యూచర్లోకి వెళ్ళాలని, గతంలో ఏం జరిగింది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనే విషయాలు అయితే నా అలాంటి విషయాల మీద రీసెర్చ్ అనేది నాకు చాలా ఇంట్రెస్ట్. కానీ మనము TIME TRAVEL అనేది ఒక సాధనతో మాత్రమే చేయగలము, అంతేగాని ఊరికే వెళ్ళాలా అది ఇది అంటే కాని పని. అది సాధన అంటే మెయిన్ ఏమంటే యోగా, మెడిటేషన్ అనేది అనేది మనం మనస్ఫూర్తిగా మన మనసు మన మైండ్ అన్ని కంట్రోల్లో ఉండి ఒక ఏక ఏకాగ్రతతో చేసేదే యోగా. ఆ యోగా వల్ల అది ఒక రోజుతో రెండు రోజులతో కాదు ఫ్రెండ్స్, కొన్ని సంవత్సరాలు చేస్తే అది మనకు అబ్బుతుంది. అంతేకాని ఒక రోజుతో రెండు రోజులతో కాదు, ఎంతో సాధన ఉండాలా, అలాగే మన బాడీకి శక్తి ఉండాలా. అలాంటప్పుడే మనము TIME TRAVEL అనేది చేసేదానికి సాధ్యపడుతుందని నా అభిప్రాయం. అది TIME TRAVEL అనేది ఉం ఉండొచ్చో ఉండకపోవచ్చో అనేది తెలీదు, బట్ సాధించాలా, అది ఒక్కటే మన ధ్యేయం అంతే. అలాంటిది నేను ఎన్నో రోజుల నుంచి చేస్తున్నాను యోగా అనేది, కానీ అది పూర్తిగా అవ్వలేదు. కానీ యోగాతో మనం దేనైనా సాధించగలము, నిశ్శబ్దముతో దేనైనా సాధించగలము అనేది నా నమ్మకము. ఇప్పుడైతే నేను యోగా ద్వారా TIME TRAVEL చేయాలనుకుంటున్నాను, బట్ అది చూద్దాం. నా అదృష్టము, నా సంకల్పం అనేది నిజమైతే జరగచ్చేమో అనేది నా నమ్మకము. కాలంలో ప్రయాణం అనేది సాధ్యమేనా అనేది ఒక డౌటు. ఇంతకు మనం వెళ్ళొచ్చా వెళ్ళలేమా అనేది ఒక డౌటు. కానీ డౌట్లు కాదు కదా, మనం చేస్తే ఏదైనా సాధించవచ్చు అనేది ఒక నమ్మకం అంతే ఫ్రెండ్స్. ఏమో నా నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నేను దాని మీద ఫోకస్ పెడుతున్నాను. నా సంకల్పంతో నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఆ తర్వాత దేవుని దయ ఉంటే దేనైనా సాధించవచ్చు. అలాగే మన అదృష్టము, మన శ్రమ, మన సాధన, మన కర్తవ్యము, మన సంకల్పం అన్నీ ఉండాలి ఫ్రెండ్స్. అన్నీ ఉంటేనే TIME TRAvel అనేది సాధ్యపడుతుంది. మరి నాకు సాధ్యపడుతుందో లేదో చూద్దాం.
ఇప్పుడు నేను ఎక్కడున్నా? నేను అక్కడ బుగ్గవంక డ్యామ్ డ్యామ్ దగ్గర యోగాలో టైం ట్రావెల్కి వెళ్ళాలా, టైం ట్రావెల్కి వెళ్ళాలా, టైం ట్రావెల్కి అనుకుంటా ఒక ధ్యానంలో ఉన్నా. నేను ఎక్కడికి వచ్చినా? నిజంగా నేను TIME TRAVEL చేశానా? నేను ఇప్పుడు టైం ట్రావెల్లో ఉన్నానా? అసలు ఇది కళ నిజమా? నేను డ్రీమ్స్లోనే ఉన్నానా? నేను ఆ యోగాలోనే ఉన్నానా? ఏంటి ఇది నిజమేనా? ఇది వర్తమానమేనా? ఇది అసలు భూమేనా? నేను ఎక్కడున్నా? నేను ఎక్కడున్నా నాకు అర్థం కాలేదే. నేను ఎక్కడున్నా? బుగ్గవంక డ్యామ్ దగ్గర ధ్యానం చేస్తా నా తలంతా నొప్పిగా ఉంది. అమ్మా, నా తల నొప్పిగా ఉంది, నా తలంతా నొప్పిగా ఉంది. ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చినా? అమ్మా, నా తలంతా నొప్పిగా ఉంది. ఇప్పుడు నేను ఎక్కడున్నా? ఇప్పుడు నేను ఎక్కడున్నా? టైం ట్రావెల్లో ఉన్నానా? నిజంగా నేను TIME TRAVEL చేసినానా? ఎందుకు నాకు ఈ గస వచ్చింది? అక్కడ సాఫీగా కూర్చొని నేను ధ్యానం చేశాను కదా. నేను ఎక్కడికి వచ్చాను? ఇదేంది ఏదో అటవీ ప్రాంతంలో వచ్చినట్టున్నానే. నేను కదా ఇక్కడ ఏదో అటవీలో అటవీ ప్రాంతంలో ఉన్నట్టున్నా. నేను వచ్చినప్పుడు ఇక్కడ కొండలు ఏం లేవు. ధ్యానం ధ్యానం చేస్తూ నేను ఎక్కడ ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మే నెల మే నెల తొమ్మిదవ తేదీన ఉదయం ఉదయం సరిగ్గా తొమ్మిది ఆ టైంలో ధ్యానంలో కూర్చున్న. ఇప్పుడు నేను ఏ కాలంలో ఉన్నా, ఏ యుగంలో ఉన్నా, అసలు ఇది ఏది భూమి, ఎక్కడున్నా నేను? చుట్టూ కొండే ఉంది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలా? నాకు గస వచ్చింది ఎందుకో. ఇది ఏ కాలం నాకు అర్థం కాలే. కళ్ళు తిరుగుతాయి నాకు, నా కళ్ళు తిరుగుతున్నాయి. అమ్మా, ఈ కొండల కింద పడిపోతున్నాయి. ఇక్కడ ఏదో కొన్ని వాటర్ అయితే ఉన్నట్టున్నాయి. నాకైతే గస వచ్చింది. ఇక్కడ ఏదో కొన్ని వాటర్ ఉన్నాయి, వాటర్ ఉన్నాయి. ఏమంది అమ్మా, నీళ్ళు తాగొచ్చో లేదో, నల్లగా ఉన్నాయి. మరి ఇది ఏ కాలమో నాకు తెలిసి క్రీస్తు పూర్వమా, క్రీస్తు శకమా, ఏ యుగమో ఇది? వెయ్యి సంవత్సరమా లేకుంటే ఐదు వందల ఏళ్ళ కాలం నాటిదే? ఏ యుగంలోకి వచ్చా నేను, ఏ కాలంలోకి వచ్చా? ఇక్కడైతే చెట్లున్నాయి, చెట్లకు ఆకులు అయితే లేవు. తొందరగా పోవాలి నేను, ఎక్కువసేపు ఉండలేకుండా నేను. అక్కడ చూడండి చెట్లు, ముళ్ళ కంపల చెట్లు. ఎటు పోవాలి ఇప్పుడు, ఎటు పోవాలా? మళ్ళీ ధ్యానం చేయాలి తొందరగా. నా కాలానికి నేను వెళ్ళిపోవాల్సింది. ఇది ఏ కాలమో ఏమో, నేను తొందరగా ధ్యానం చేయాలా, నా కాలానికి నేను వెళ్ళిపోవాలా. ఇక్కడ ఏం జరుగుతుందో, అక్కడ ఏదో ముందుగానే కొంచెం శబ్దంగా నాకు కళ్ళు తిరుగుతున్నాయి. కళ్ళు తిరిగితే నేను కింద పడిపోతే మళ్ళీ నేను ధ్యానంలోకి వెళితేనే నా కాలంలోకి వెళ్ళను. ఇది ఏ కాలమో ఏమో. ఇంకా కొంచెం మళ్ళీ వస్తా ఇదే కాలానికి. మళ్ళీ ఇప్పుడైతే నా కాలానికి వెళ్ళిపోతున్నా.
నాకెందుకు ఇలా అనిపిస్తుంది? నేను యోగాలో అయితే నేను అట్లే ఉండిపోయినా. TIME TRAVEL TIME TRAVEL అనే ఒక గొప్ప సంకల్పంతో ముందుకు వెళ్ళిపోయినా ఫ్రెండ్స్. యోగాలో నిమగ్నం అయిపోయినా. అసలు నాకు ఏం గుర్తులేదు ఇక్కడిది ఇక్కడిది మనస్సును మైండ్ను రెండు ఏకాగ్రత చేసి అదో అసలు ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది వాస్తవం అనేది నాకైతే గుర్తులేదు. నేను ఎక్కడికి పోయినాను, ఏం చేసి వచ్చినానో నాకైతే గుర్తులేదు. ఒక గస మాత్రమే ఉంది నాకు. అసలు నా మైండ్లో ఏదేదో ఎక్కడికి ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో వచ్చినట్టు, ఎటో పోయినట్టు. కానీ కళ్ళు తెరిచి చూస్తే మళ్ళీ ఇక్కడే ఉన్నాను. నిజంగా నేను TIME TRAvel చేశానా లేదా నాకైతే అర్థం కాలేదు. అసలు ఇది నా కలనా, నా భ్రమనా, నాకేం అర్థం కాలేదు ఫ్రెండ్స్. మొత్తానికి నా బాడీ అంత నొప్పులుగా ఉంది. ముందు నేను ఇక్కడ యోగాలో ఉన్నప్పుడు అసలు ఏం లేదు, కానీ ఇప్పుడైతే బాడీ భయంకరమైన నొప్పులు ఉన్నాయి. ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చినట్టుగా అనిపించి అక్కడి నుంచి కింద పడ్డాను. తప్పు స్లిప్ అటు పడింటే కింద బ్రిడ్జి కింద పడిపోయాని లోయలో. నాకు ఇప్పుడు నాకైతే ఇప్పటికీ కళ్ళు తిరుగుతున్నాయి. అసలు ఏం జరిగింది నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. TIME TRAvel అనేది సాధ్యమే అని నాకు అనిపిస్తుంది. మళ్ళీ చేస్తాను. ఎలా ఉన్నది, ఎలా ఉండేది అనేది మీకు చూపిస్తాను. నా అనుభవాలు మీకు చెప్తాను ఫ్రెండ్స్.